శ్రీకాకుళం జిల్లాలో ఫిబ్రవరి 9వ తేదీన నిర్వహించనున్న 30వ రాష్ట్ర స్థాయి పోటీలకు సంబంధించిన పోస్టర్ను కోటబొమ్మాలిలో మినిస్టర్ పార్టీ ఆఫీసులో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి మాట్లాడుతూ, ఇప్పటి వరకు వరుసగా సిక్కోల్లో 10 రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించి 11వసారి నిర్వహించేందుకు సిద్ధమవుతుండడం అభినందనీయమన్నారు. ఈ విధంగా పోటీలు నిర్వహించి బాడీ బిల్డర్స్ ప్రోత్సాహానికి AP body builders association secretary V Vijay Kumar కృషి అభినందనీయమని అన్నారు. ఈ సందర్భంగా విజయ్ కుమార్ మాట్లాడుతూ, ఫిబ్రవరి 9వ తేదీన శ్రీకాకుళం నగరంలో పిఎస్ఎన్ఎం స్కూల్లో 30వ మిస్టర్ ఆంధ్ర ఛాంపియన్షిప్ 2025 నిర్వహించనున్నాం. ఈ సందర్భంగా వి విజయ్ కుమార్ మాట్లాడుతూ, ఫిబ్రవరి 9వ తేదీన శ్రీకాకుళం నగరంలో పిఎస్ఎన్ఎం స్కూల్లో 30వ మిస్టర్ ఆంధ్ర ఛాంపియన్షిప్ 2025 నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ పోటీల్లో గెలుపొందిన విజేతలకు 1,25,000 రూపాయలు క్యాష్ అవార్డును ఇస్తున్నట్లు తెలిపారు. మధ్యాహ్నం, రాత్రి భోజనం క్రీడాకారులకు సదుపాయం కల్పిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ పిఎసిఎస్ మెంబర్ కింజరాపు ప్రసాద్, జిల్లా తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ కోశాధికారి తిరుమలరావు, బి సూరిబాబు, శరత్చంద్ర, శ్రీకాకుళం సెక్రటరీ వి విజయకుమార్, జిల్లా అధ్యక్షులు బి ప్రసాద్ పాల్గొన్నారు.